సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఫెస్టివ్ అండ్ కలెక్షన్ విత్ వెల్కమ్ టు సో అనేది మన సంప్రదాయము ఈ చీర కట్టుకోవడం వెనక మనకి హెల్త్ కు సంబంధించిన పెద్ద రహస్యమే ఉందట దాని గురించి వివరాలు తెలుసుకుందాం రిజమానతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు మ్యామ్ నమస్తే అండి జనరల్ గా చీరకట్టు చీరకట్టు అనేది మన సంప్రదాయ వస్త్ర ధారణ వస్త్ర ధారణ చేసే విధానం అది అయితే ఈ చీరకట్టు ఇలానే ఉండాలి దీని వెనక మా మన ఆరోగ్యానికి సంబంధించిన అసలైన రహస్యాలు ఉన్నాయి అంటారు అవి ఏంటి అసలు మనది ఒకటే వస్త్రం ఏక వస్త్రం అని అంటారు ఇప్పటికీ కూడా యోగులు అలాగే కొన్ని శక్తి సాధనలు చేసేవాళ్ళు వాళ్ళు కూడా ఒకటే వస్త్రం ధరిస్తారు అది ఆడవాళ్ళ మగవాళ్ళ అనేది లేదు ఎవరైనా ఏక వస్త్రం ఒకటే వస్త్రం అది చీరలా కట్టుకుని ఇట్లా చుట్టుకుంటారు ఒక ఏక వస్త్ర విధానం తర్వాత తర్వాత మెల్లగా మనకి రెండు వస్త్రాలు వచ్చినాయి పైన ఒకటి బ్లౌజ్ తర్వాత కింద చీర తర్వాత తర్వాత ఇంకా రవికి వచ్చింది బ్లౌజులు వచ్చినాయి అన్నీ తర్వాత ఊరికి ఇలా కట్టుకునేవాళ్ళు అంతే ఒక బట్ట కట్టుకునేవాళ్ళు బ్రెస్ట్కి ఇక్కడ అక్కడ ఒక బట్ట కట్టుకునే వాళ్ళు చీర కట్టుకునే వాళ్ళు తర్వాత రవికిలు వచ్చినాయి రవికిలు వచ్చిన తర్వాత జాకెట్లు అంటే బ్లౌజులు వచ్చినాయి ఇంకా తర్వాత చాలా వచ్చినాయి అనుకోండి ఎందుకు మన ఇప్పుడు ఏ సాంప్రదాయమైనా మనం ట్రెడిషనల్గా తయారవ్వాలి అని అంటాం ట్రెడిషనల్గా అంటే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు అని చెప్తాం మన సంస్కృతి సాంప్రదాయాలు వెనక ప్రతి దాని వెనక ఆరోగ్యం ఉంది ఆరోగ్యం లేకుండా ఏది లేదు అది సత్యం అది నిజం అది వేదం ఎందుకు ఇలా కట్టుకోవాలి గా మనం చూడండి ఒక కొన్ని గుళ్ళలో జీన్స్ ఇలాంటివి నాట్ అలౌడ్ చీర కట్టుకునే రావాలి అని ఉంటుంది ఇప్పుడు చాలా గుళ్ళల్లో అది పెట్టారు ఎందుకు అంద రెస్ట్రిక్షన్స్ ఇప్పుడు ఇప్పుడు ఆ మోడ్రన్ వాళ్ళందరూ ఏం అడుగుతారు అంటే ఏమవుతుంది మేము ఫుల్గా బట్టలు వేసుకున్నాం కదా మేము బట్టలు జీన్స్ అయితే ఏముంది టీషర్ట్ అయింది మేమే అసభ్యకరంగా వసతిదారులు లేదు కదా ఇంత ఫుల్ గా బట్టలు వేసుకుంటున్నప్పుడు ఎందుకు లోప గుడిలోకే ఎలవ్ చేయరు ఎందుకంటే ముఖ్యంగా చీర నావెల్ కిందకు ఉండాలి ఆడవాళ్ళకి అంటే బొడ్డు కిందకి ఇప్పుడు అది ఎక్స్పోజ్ అని అంటారు మీరు పాత వాళ్ళు కట్టుకుంటే అది ఎక్స్పోజింగ్ నేను ఇప్పుడు ఏమంటానంటే ఇప్పుడు ఎక్స్పోజింగ్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది అంటే బట్టలు చాలా తక్కువ తక్కువ వేసుకుని చూసేవాళ్ళు మన జనరల్గా మన వస్తుదారణ ఈ పొట్టని కవర్ చేయకూడదు ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ పొట్ట ఇక్కడ నుంచి ఇక్కడ కవర్ ఉంటుంది ఇక్కడ నుంచి బొడ్డు కింద నుంచి మళ్ళీ అంతా కవర్ చేసి ఉంటుంది ఈ పార్టే ఓపెన్ చేసి ఉండాలి ఎందుకు ఉండాలి అని అంటే ఇది మణిపూర్క చక్ర నావల్ దగ్గర ఈ మణిపూర్కానికి ఫోర్ ఫింగర్స్ కింద స్వాదిష్టాన చక్ర ఉంటుంది స్వాదిష్టాన చక్రం కంప్లీట్గా మన అంటే ఆర్గాన్స్ ముఖ్యంగా వాటర్ బ్యాలెన్స్ చేస్తుంది అలాగే మన ఫైవ్ సెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఈ పంచేంద్రియాలు అంటాం కదా ఈ పంచేంద్రియాలు ఈ చక్ర యాక్టివేట్ చేస్తే ఈ పంచేంద్రియాలు కూడా యాక్టివేట్ దీనికి కనెక్షన్ ఉంటుంది ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మన యూట్రస్ గర్భాశయం అండాశయాలు కూడా ఇక్కడ మనకి కనెక్ట్ అయ్యి ఉంటాయి సో ఇది ఇది ఎలా ఉంటుంది అని అంటే ఎప్పుడు కూడా దీనికి వేడిగా మొత్తం ఇలా కవర్ చేసేసి వేడిగా ఉంచకూడదు ఈ పాటిని అర్థమవుతుందండి వేడిగా ఉంచకూడదు ఎందుకు ఇంకా చెప్తాను నేను మీకు కట్టుకునే కట్టుకునేవాళ్ళు మడి కట్టుకునేవాళ్ళు మడి అంటే ఏంటి తడిచీరు కట్టుకునేవాళ్ళు తడిచీరు కట్టుకునే వంట చేసుకునేవాళ్ళు ఎందుకు అని అంటే వంట ముందు కూర్చుంటాం కదా కూర్చున్నప్పుడు వేడి వస్తూ ఉంటుంది ఆ వేడి వచ్చినప్పుడు దీనికి డైరెక్ట్గా మనం స్టవ్ మీద కూర్చుని వంట చేస్తూ ఉంటాం కూర్చున్న నుంచి కూడా వంట చేసినప్పుడు ఆ హీట్ మనకు వెళ్తుంది కాబట్టి తడిబట్ట కట్టుకుని వంట అనమాట ఎందుకంటే లేడీస్కి ఇలాంటి ఇష్యూస్ ఓవరీస్ కానీ గర్భాశయాలు కానీ అండాశయాలు కానీ పీరియడ్స్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఇట్లాంటివి రాకుండా ఉండడానికి అలా వచ్చింది ఇది ఓపెన్ ఉండాలి ఈ చక్ర ఎప్పుడు కూడా ఓపెన్ ఉండాలి అందుకే బొడ్డు కిందకు ఉంటుంది అనమాట ఈ నావెల్ ఓపెన్ ఉండాలి ఇది మణిపూరక చక్ర అని అంటాం ఎగ్జాక్ట్గా ఈ నావెల్ మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఒక సృష్టి జరగడానికి ముఖ్య కారణము గర్భాశయం ఈ గర్భాశయానికి ఎప్పుడు కూడా ఎక్స్పోజ్ అవుతూ ఉండాలన్నమాట ఆ ఎనర్జీ మనకి ఆ చక్రాస్ ఎనర్జీని ఎప్పుడు అబ్జార్బ్ చేస్తూ ఉండాలి అందుకే మనకి లంగా ఓని వేసుకున్న చీర కట్టినా కూడా ఈ రెండే ఉన్నాయి మనకి లంగా ఓని ఇప్పుడు ఈ పంజాబీ డ్రెస్ అని చూడీదార్స్ అవన్నీ మనకి నార్త్ అక్కడి నుంచి వేరే దగ్గర నుంచి వచ్చినాయి మనకి లేవు ఇవి అయితే ఈ ఈ నావెల్ ఓపెన్ చేసి ఉండాలి అది ఒక రీజన్ ఇంకో చాలా మంది ఇంకా ఈ నావెల్ కింద చీర కడితే మీరు అన్నట్లు ఎక్స్పోజింగ్ అంటారు ఇంకా రకరకాల కామెంట్స్ కూడా వినిపిస్తాయి అంతకు ముందు మీరు విలేజెస్ లోకి వెళ్తే ఒక హై స్కూల్ గాని లేకపోతే ఒక కాలేజ్ కానీ అంతా లంగా ఓనీ కనపడేవాళ్ళు మనకి పిల్లలు మెచ్యూర్ అయ్యే వరకు లాంగ్ స్కట్ అంటే లంగాలు అనేవాళ్ళు పరికినీలు అనేవాళ్ళు దాని మీద లాంగ్ బ్లౌజ్ ఉండేది మెచ్యూర్ అయిన కాడి నుంచి ఓనీలు వేసుకునేవాళ్ళు అంటే హాఫ్ శారీస్ ఎప్పటివరకు ఇంటర్మీడియట్ అయిపోయి గ్రాడ్యుయేషన్ వచ్చే వరకు గ్రాడ్యుయేషన్కి వచ్చిన తర్వాత చీర ఉండేది కొన్ని కాలేజెస్లో డిగ్రీలో ఇప్పుడు కాకదు సెవెంటీస్లో అట్లా చదువుకున్నప్పుడు సెవెంటీ నుంచి ఎయిటీస్ వచ్చిన తర్వాత తీసేసారా ఆ సిస్టమ్ కంపల్సరీ చీర కట్టుకోవాలి డిగ్రీ కాలేజ్లో బీకామ్ బిఏ బిఎస్సీ చేస్తారు కదా వాళ్ళు కంపల్సరీ డిగ్రీలో శారీయే వేసుకోవాలి మిగతా అంతా హాఫ్ శారీ ఈయే ఈ ఏ ఉండేవి మనకి అందరికీ కూడా కిందకే ఉండేవి ఈ తర్వాత ఈ బొడ్డు కింద కట్టుకోవాలి అని మనకి కట్టాలి అలా కట్టడం అలవాటు అయినప్పుడు పొట్ట పెరగకుండా చూసుకుంటాం కదా ఎలా కట్టుకుంటాం అసలు చీర కట్టుకుంటే ఎందుకంటే మా ఇంట్లో మా అమ్మమ్మ ఎప్పుడూ చెప్పేది చీర కట్టుకుంటే నడుము సన్నగా ఉండాలి కాబట్టి నడుము లావయ్యేటట్టుగా చూడకండి పొట్ట రాకూడదు పొట్ట వస్తుందంటే ఏంటిది అందంగా అంటే అందం అంటే బాడీ అసలు ఆ బట్టలు నువ్వు ఏదైనా చీర కట్టుకున్నా బట్టలు వేసుకుంటే బట్టలకు అందంగా అందంగా ఉండాలి ఆ బట్టలు అందంగా కనబడాలి కానీ నువ్వు కాదు నీ వంటి మీద వచ్చినప్పుడు వాటికి అందం రావాలి కాబట్టి నీ బాడీ అలా ఉండాలి కొంచెం ఇలా నడుము ఇలా అనగానే మా ఇంట్లో కజిన్స్ అట్లా అట్లా ఉండేవాళ్ళమాట వచ్చి ఇట్లా గిచ్చుతూ ఉండేవాళ్ళు ఏంటి ఇట్లా పెంచుతున్నావు అని చెప్పి సో ఆ తర్వాత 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 ఏమైపోయిందంటే అసహ్యంగా కామెంట్ చేయడం కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఆ నడుము దగ్గర ఇప్పుడు బస్సుల్లో వెళ్ళాలి అని అంటే వెళ్ళలేకపోవడం ఇంకా ఈ ఆడపిల్లలు ఏం చేశారంటే దానికన్నా కూడా వస్త్రధారణ మారిపోయింది ఎందుకంటే ఈ చూడీదారులు కానీ ఈ డ్రెస్సెస్ కానీ ఫుల్గా కదా పై నుంచి కిందగా ఫుల్గా వేసేసుకుంటారు హ్యాపీ కదా ఇంకా వాళ్ళకు కూడా కంఫర్టబుల్గా చూసుకుని చేంజ్ అయిపోయింది చీర ఎప్పుడూ కూడా బొడ్డు కిందకే పెట్టాలి బొడ్డు కిందకి అంటే కరెక్ట్గా నాబి ఇక్కడ ఉంటే నాభికి ఇలా నాలుగు వేళ్ళు పెడితే ఇక్కడ కట్టాలి ఇక్కడ కట్టాలన్నమాట నావెల్ ఎప్పుడు కూడా నీ నాబి ఎప్పుడు కూడా ఎక్స్పోజ్లో ఉండాలి అలా ఉండాలి కనబడుతూ ఉండాలి ఇప్పుడు ఎవరు కట్టుకుంటారు లావుగా లేని వాళ్ళు కూడా కట్టుకోరు ఎందుకు అంటే ఎక్స్పోజ్ చేస్తున్నారు అనేది ఒకటి ఉంది కదా మరి మేము హాఫ్ శారీస్ వేసుకున్నాం చీరలు కట్టుకున్నాం మేము చదువుకునేటప్పుడు అంతా హాఫ్ శారీసే వేసుకున్నాం ఎవరు నీ నడువు కనబడుతుంది నువ్వు కనబడుతుంది అని చెప్పి ఎవరు చెప్పలేదు అది ఎక్స్పోజ్ ఎలా అయింది కానీ ఇవాళ వేసుకుంటే అది ఎక్స్పోజ్ అవుతుంది నువ్వు ఎలా వేసుకున్నా అది ఎక్స్పోజింగే అవుతుంది అవును సో మనకి చాలామంది వేరే కంట్రీస్ వాళ్ళు వాళ్ళు ఏమంటారంటే మీరు అన్నీ బాగానే ఉంది ఇంత సంస్కృతి ఇది సాంప్రదాయాలు అని చెప్తారు కానీ మీరు పొట్టంతా ఎక్స్పోజ్ చేస్తారు అని అంటారు ఎస్ వాళ్ళు కాళ్ళు ఎక్స్పోజ్ చేస్తారు మనం పొట్ట ఎక్స్పోజ్ చేస్తాం ఎందుకంటే దిస్ ద సైన్స్ ఈ నాభి నాభి చక్రం అలాగే స్వాదిష్టాన చక్ర మణిపూరక చక్ర స్వాదిష్టాన వజ్రం వజ్రంలాగా ఉండాలి అని అంటమాట డైమండ్ ఎలా ఉంటుందో అలా ఉండాలి మనం నాభిస్తానన్నమాట ఈ లోపలు కూడా అలానే ఉండాలి ఈ అవయవాలు కూడా అంత స్ట్రాంగ్గా అంత గట్టిగా ఉండాలి ఈ మజిల్స్ ఎప్పుడు కూడా ఫ్యాట్ పెరగకుండా ఆడవాళ్ళకి హిప్స్ దగ్గర ఫ్యాట్ పెరిగినా పర్వాలేదు పొట్ట దగ్గర ఫ్యాట్ పెరగకుండా పొట్ట దగ్గర ఫ్యాట్ పెరిగితే ఏమవుతుంది అని అంటే మనకి చాలా గైనిక్ ఇష్యూస్ అంటే మనకి విమెన్కి రావాల్సిన ఇష్యూస్ ఈ రెగ్యులర్ పీరియడ్స్ కానీ ఈ ఒబేసిటీ పొట్ట దగ్గర బాగా పెరుగున్నప్పుడు చాలా ఇష్యూస్ వచ్చేస్తాయి ఓవరీస్ తర్వాత ఎండోమెట్రియోసిస్ రావడం లేకపోతే సిస్ట్లు ఫైబ్రాయిడ్స్ ఇంకా ఈ ఇష్యూస్ అన్నీ వస్తాయి పొట్ట ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉండాలి అది మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా కూడా డైజెస్టివ్ సిస్టమ్ కనుక స్ట్రాంగ్గా కనుక్కుంటే ఆల్ సిస్టమ్స్ అన్నీ స్ట్రాంగ్గా ఉంటాయి మన వాళ్ళు మన సాంప్రదాయము అని ఎందుకు పెట్టారు సాంప్రదాయం ఇది మన పద్ధతి అని అన్నారంటే దాని వెనక ఆరోగ్యం ఉంటుంది ఏదైనా సరే కొన్ని మూర్ఖంగా చేసి కూర్చున్నారు కానీ అది వేరే విషయం దీని దీనివల్ల చీర వెనక ఇది ఎందుకంటే నేను వేరే బయట కంట్రీస్ వెళ్ళినప్పుడు చాలా మంది అడుగుతారు మీకేం అనిపించదా ఇదంతా కనబడుతూ ఉంటది మేమైతే ఇదంతా వేసుకుంటాము నేను అడుగుతూ మీరు కూడా ఇదంతా ఇక్కడికి ఇక్కడికి వేస్తారు కదా మీరు ఓపెన్ చేస్తారు బట్ ఇది ఎప్పుడు ఓపెన్ ఉండాలి ఇది ఓపెన్ ఉంటే మీ ఎనర్జీ వేరేగా ఉంటుంది కాబట్టి మా చీర కట్టే విధానం ఇలా ఉంటుంది చాలా మంది వాళ్ళు నాది యోగాకి వచ్చినప్పుడు వాళ్ళు అడిగి మేము కూడా కట్టుకుంటాం ఇప్పుడు చాలా మనం చూసినాం వేరే ఫారినర్స్ వచ్చినప్పుడు ఎందుకంటే వాళ్ళకి ఈ సైన్స్ వాళ్ళకి చెప్పినప్పుడు ఓహో వీళ్ళ ఎందుకు ఉంది సౌత్ ఇండియన్స్ వేరేలాగా ఉంటాం సౌత్ ఇండియన్ అంటే సౌత్ ఇండియాలో కట్టు బొట్టు అన్నీ వేరేగా ఉంటాయి ఇక్కడే మన భారతదేశంలోనే మీరు నార్త్ ఇండియా వెళ్ళారనుకోండి అక్కడ బొట్టు వేరేలాగా ఉంటుంది అక్కడ కొంతమంది ఇక్కడ వరకు ముసుగేసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది పయనించి కింద వరకు చూడీదారులు వేసుకుంటారు ఎందుకంటే వాళ్ళ కల్చర్ వేరు వెదర్ వేరు అన్నీ వేరు మనం ఇక్కడ పూర్తిగా బట్టలు ఆ సింథటిక్ ఆ పాలీస్టర్ ఇవి వేయలేము ఇక్కడ సౌత్ ఇండియాలో సౌత్ ఇండియా ఇస్ ద ఎప్పుడు కాటన్ హ్యాండ్లూమ్స్ ఎందుకు ఇక్కడ ఇంత బాగా ఫేమస్ అంటే మన వాతావరణం అలాంటిది మనకేం మైనస్ డిగ్రీల్లోకి ఎప్పుడూ వెళ్ళాం మనం ఎప్పుడూ ఆ హీట్ ఆ వేడి ఆ టెంపరేచర్ ఎప్పుడూ ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళు చీర నేనైతే చెప్తాను పొడ్డు కిందకే కట్టుకుంటారు అదే సాంప్రదాయం అదే ఆరోగ్యం